Hi friends, welcome back to our channel Lohuma natural vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం కదా అని వీడియో అయితే చేస్తున్నానండి. దానికంటే ముందు నేనైతే ఇప్పుడు వంట ప్రిపేర్ చేస్తున్నాను. పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయిందండి. పాపను కూడా స్కూల్ మానిపించేసాను. అక్కడ నేను అక్కడ జాబ్ అయితే మానేశాను కదా. సో తీసుకుని తీసుకురావడానికి కొంచెం ఇబ్బందిగా చిన్న పాప ఉండడంతో పాపను తీసుకుని వెళ్ళి రావడానికి నాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి పాపను కూడా అక్కడ మాన్పించేసాను అనమాట. ఇంటికి దగ్గరలో ఒక స్కూల్ ఉంటే ఆ స్కూల్లో వేసుకున్నాను. సాయంత్రం పూట తీసుకురావడానికి కూడా చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్ళి తీసుకురావడానికి బాగుండిద్ది అనేసి పాపని ఇంటి దగ్గరలోనే వేసానండి స్కూల్లో. సో ఇప్పుడైతే నేను వంకాయ వంకాయ టమాటా కర్రీ వండుతున్నాను అండి. రైస్ అయితే వండేసాను. పాప కూడా ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయిందండి. పాప మార్నింగ్ కొంచెం టిఫిన్ తిని బూస్ట్ పాలు గుడ్డు తినేసి వెళ్ళిందనమాట. ఒక పొయ్యి మీద అయితే వంకాయ కర్రీ ఉల్లిపాయలు వేసాను అనమాట, మగ్గుతున్నాయని. ఇప్పుడు టమాటాలు అవి కట్ చేస్తున్నాను. ఇంకో పొయ్యి మీద అయితే పాలు పెట్టానండి. మా అమ్మగారు వాళ్ళు కూడా మీకు విషయం చెప్పాలన్నాను కదా, సో అమ్మగారు కూడా ఊరు ఊరు వెళ్ళలేదు, మా ఇంటి కిందే వచ్చి అద్దెకి వచ్చేసారనమాట. సో ఇంటి కిందకి అద్దెకి వచ్చేయడంతో ఇంకా నేను అమ్మకు కూడా ఒంట్లో బాగాలేదని పైనే పాలు కాస్తున్నాను అనమాట. మిరియాల పాలు, మిరియాలు అయ్యి వేసి పాలు కాసిస్తే కొంచెం జలుబు అది తగ్గిద్ది కదా అని చెప్పి పాలు పెట్టాను. ఇప్పుడైతే టమాటాలు అయ్యి కట్ చేస్తున్నాను. చిన్న పాప అయితే ఇంకా చిన్న చిన్నదే చిన్న పాపే కదండి, ఇంకా అంగన్వాడికి కూడా ఏం పంపించట్లేదు అనమాట. ఇంట్లో బొమ్మలు చూస్తుంది. తను బొమ్మలు చూస్తుంది కాబట్టి నేను ప్రశాంతంగా పని అయితే చేసుకోగలుగుతున్నాను అనమాట. సో ఇంకైతే కూర అయితే వంకాయ టమాటా కర్రీ వండానండి. చిన్న పాప పెద్ద పాప ఒక పూరి పూరి తిన్నారు. టిఫిన్ అయితే పూరి ఇంట్లో అయితే చేయలేదండి, బయటే చేశాను. బయట నుంచి తెప్పించాను అనమాట. నాకు కూడా జలుబు చేసిందండి, అందుకే వాయిస్ అలా వస్తుంది. ప్రజెంట్ అయితే విషయం అయితే నేను జాబ్ అయితే వేరేది ఇంకో జాబ్ చూసుకున్నానండి. కొంచెం దూరం అనమాట, కానీ పర్వాలేదండి. కొంచెం కష్టంగా ఉంది వెళ్ళి రావడానికి. అక్కడ జాబ్ కూడా కొంచెం వర్క్ ఎక్కువ అనమాట. సో అందాక దొరికింది కదా అని చెప్పేసి అమ్మ వాళ్ళు కూడా ఉన్నారు కదా అని పాపను మళ్ళీ అమ్మ దగ్గర దయపెట్టి మళ్ళీ ఒక టూ డేస్ అవుతుందండి జాయిన్ అయ్యి. విషయం అయితే అదండి, జాబ్ అయితే మళ్ళీ జాయిన్ అయ్యాను. వీడియోస్ కూడా చాలా రోజులు అయింది ఆపేసి, ఫోన్ కూడా లేకపోయిందండి, ఫోన్ పాడైపోయింది, ఫోన్ కూడా తీసుకోలేదు, ఇప్పటివరకు కూడా తీసుకోలేదు. ఈ ఫోన్ వచ్చేసి అయితే మా వారిదనమాట. సో ఇచ్చారు. ఇంకా జాబ్కి వెళ్ళి వస్తున్నాను కదా, ఫోన్ కావాలి కదా, ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉండిద్ది, ఎప్పుడు ఎలా ఉండిద్ది తెలియదు, ఫోన్ దగ్గర ఉంటే మంచిదని ఇచ్చారు. మా పాప వంట చేస్తుంటే మళ్ళీ మా పాప ఏం చేస్తుందని భయం వేసి మధ్య మధ్యలో ఇలా పాపను చూస్తూ ఉంటాను అనమాట, ఏం చేస్తుందా అని.
ఏం చేస్తున్నావు రిషి?
దూకునే దువ్వెనలు దగ్గరే ఒక ఐదు ఆరు ఉంటాయండి ఇంట్లో అయితే.
ఏం చేయట్లేదా?
ఏమవుతున్నాయో తెలియట్లేదు అనుకున్నా.
ఏం చేయట్లేదా?
ఇప్పుడు చూడండి, ఆ దువ్వెనలు తీసుకెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్లో లోపల కింద కబోర్డ్లో వేసేస్తుందండి.
మరేంటి తీస్తున్నావు అక్కడ? దువ్వెనలన్నీ ఎందుకు తీసుకుని దాంట్లో దాపేస్తున్నావు? రోజు నెతుక్కోలేకపోతున్నాను కూడాను.
నేనైతే ఇప్పుడు దాకా చూడలేదనమాట. రోజు నెతుక్కుంటాను రోజు నెతుక్కుంటాను, ఒకటే దువ్వెన కనబడుద్ది పైన, మిగతా ఆరు దువ్వెనలు ఐదు దువ్వెనలు కనబడవు అనమాట.
ఎక్కడ పెడుతున్నావో తెలియట్లేదు.
ఇలా దాంట్లో వేసేస్తుంది.
ఇప్పుడైతే వంక టమాటాలు వంకాయలు అవన్నీ కోసేసుకున్నానండి. నేను వీడియోస్ ఆపి చాలా రోజులు అయినా కానీ చాలామంది నా సబ్స్క్రైబర్స్ అయితే పర్సనల్గా కానీ యూట్యూబ్ స్టూడియోలో కానీ చాలా వరకు పిల్లలు ఎలా ఉన్నారమ్మా, నా మేనకోడలు ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారు చెల్లమ్మ అని చెప్పి చాలా వరకు చాలామంది మెసేజ్లు అయితే చేస్తూ చేశారండి. నేను మొబైల్ లేకపోవడం వల్ల అప్పుడైతే రిప్లై ఇవ్వలేదు. కొన్ని వాటికైతే అప్పుడు మొబైల్ ఉన్నప్పుడు అయితే రిప్లై ఇచ్చాను. తర్వాత అయితే ఫోన్ పాడవడంతో రిప్లై ఇవ్వలేదు. తర్వాత చూసుకుంటే చాలా మెసేజ్లు అయితే ఉన్నాయండి. చాలా చాలా thanks అండి మీరు అందరూ నన్ను ఇంకా గుర్తుపెట్టుకున్నందుకు. పిల్లలు అయితే ఇద్దరు కూడా చాలా బాగున్నారండి. పా పెద్ద పాపని అయితే స్కూల్లో అక్కడ మానిపించేసి వేరే స్కూల్లో అయితే చేశానన్నమాట. చిన్న పాప అయితే ఇంట్లో ఉందండి. మేము నేను నేను మా వారిని కూడా అడిగారు. మా వారు కూడా చాలా బాగున్నారని. అందరం కూడా చాలా బాగున్నాము. చాలా చాలా thanks అండి మా అందరినీ కూడా ఇంకా గుర్తుపెట్టుకున్నందుకు. పర్సనల్గా కూడా కొంతమందికి నా మొబైల్ నెంబర్ తెలుసు అనమాట. వాళ్ళు కూడా నాకు మెసేజ్ అయితే చేశారనమాట. సో చాలా thanks అండి. మేమందరం కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాము. మీరందరూ సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటామండి మేమైతేని. వీడియోస్ అయితే ఇక రోజు పెడదామని అనుకుంటున్నాను అండి. రోజు వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా వంకాయలు టమాటాలు అన్నీ కట్ చేయడం అన్నీ అయిపోయినాయండి. ఇంకా సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. సామాన్లు తోమాలి. ఇంకా ఎలాగో పాలు అయితే మరిగిపోయినాయండి. మిరియాల పాలు కాసాను కదా, అమ్మకి ఇచ్చేద్దాం కదా అని చెప్పి వడగొడుతున్నాను అనమాట. కింద అమ్మ ఉన్నారు. అసలు మా మమ్మీ అయితే చాలా గ్రేట్ అండి అసలు. ఎందుకు అంటే మార్నింగ్ అంతా నా పిల్లల్ని చూసుకుంటారు. అంటే చిన్న పెద్ద పాప స్కూల్కి వెళ్తుంది కానీ చిన్న పాప అయితే చూసుకుంటారు. చిన్న పాపను చూసుకుని మళ్ళీ ఐదున్నరకు పెద్ద పాపను తీసుకొస్తారు. మళ్ళీ ఎనిమిదిన్నర తొమ్మిదింటికి అయితే మళ్ళీ పనికి వెళ్తారండి. మా మమ్మీ నైట్ షిఫ్ట్ చేస్తారు. ఎందుకంటే మార్నింగ్ షిఫ్ట్ నా పిల్లల్ని చూసుకోవాలి కదా, నేను జాబ్కి వెళ్ళాలి కదా అని చెప్పి మా మమ్మీ ఆలోచించి నైట్ షిఫ్ట్ పెట్టుకున్నారనమాట. రైల్వేలో జాబ్ చేస్తారు మా మమ్మీ. మామూలు గవర్నమెంట్ గవర్నమెంట్ అయితే ఏం కాదండి, నార్మల్గా మామూలుగా చేస్తారనమాట. అయితే బిల్డింగ్ సెక్షన్ దగ్గర అటు ఉంటారు. ఇంకా సరే పాలైతే కాగిపోయినాయి కదా, కింద పాలు కూడా ఇచ్చేద్దామని చెప్పి వడగొట్టాను. ఈ లోపల వంకాయలు అవన్నీ అయితే వేసేసి మగ్గుతూ ఉంటాయి కదా, ఉల్లిపాయలు అన్నీ అయిపోయినాయి అనమాట. వంకాయలు అవన్నీ వేసేస్తున్నాను. ఇవి వేసేసేసి పాలు ఇచ్చేసేసి రావాలండి. గుడ్డు కూడా ఉడకబెట్టాను. మా పిల్లలతో పాటే మా అమ్మ కూడా, అంటే రోజు ఉడకబెట్టానండి. ఒకరోజు బై డే బై డే అలా చేస్తానన్నమాట. ఉంటే రోజు ఉడకబెడతాను, లేదు అంటే కనుక రెండు రోజులకు ఒకసారి అలా ఉడకబెడతాను అనమాట. ఉడకబెట్టినప్పుడల్లా మా మమ్మీకి కూడా ఇస్తూ ఉంటాను. మా అమ్మ అయితే అసలు ఎక్కువ నేను వంట చేయనండి, మా మమ్మీ వంట చేస్తారు. నేనే వాళ్ళ ఇంట్లో తినేసేసి వచ్చేస్తాను అనమాట. కానీ రెండు రోజుల నుంచి ఒంట్లో బాగోట్లేదు, అందుకని చెప్పి నేనే వంట చేస్తున్నాను. ఇప్పుడు బాగా ముక్కు మూసుకుపోయి గొంతు రావట్లే మా మమ్మీకి, అందుకని చెప్పి మిరియాల పాలు ఇద్దాం కదా అని చెప్పి కిందకి అయితే వెళ్తానండి. ఇప్పుడు మా మమ్మీకి అసలు ఒంట్లో బాగోపోయినా కూడా ఇంట్లో ఏదో పని చేస్తూనే ఉంటారు. ఇప్పుడు కూడా నాకు తెలిసి ఏదో పని చేస్తూనే ఉంటారు చూడండి.
బయట కల్లాపేసిందండి మా మమ్మీ, అది కనబడుతుంది నాకు. బయట అయితే కల్లాపేశారు. గుడ్డు తీసుకురావడం మర్చిపోయానని చెప్పేసి మళ్ళీ పైకి వెళ్ళి గుడ్డు తీసుకొని వస్తున్నాను అనమాట. మా మమ్మీ అప్పటికి ఏదో పని చేసుకుంటూ ఉంటారు, నీరసంగా ఉండేది కదా అని చెప్పి సామాన్లు కూడా పైకి తీసుకొచ్చేసాను నేను. మా అమ్మ మా అమ్మగారి సామాన్లు అనమాట. అదిగని చెప్పాను కల్లాపేసింది, ఇప్పుడు ముగ్గు పెడుతుందని మా అమ్మ. సరే తినమని చెప్పేసి అక్కడ పెట్టేసేసి మళ్ళీ పైకి అయితే వెళ్ళిపోతానండి, ఎందుకంటే చాలా పని ఉంది పైన. మా అమ్మగారి సామాన్లు కూడా నేను పైన పెట్టాను అనమాట, కింద పెడితే తోమేసుకుంటారు అని చెప్పేసి. ఇప్పుడు ఇదిగోండి నా సామాన్లు చూసారు ఎన్ని ఉన్నాయి, కొంచెమే ఉన్నాయండి. నైట్ కొన్ని ఉంటే తోమేశాను, మార్నింగ్ నైట్ సామాన్లు వచ్చినాయి అనమాట. అంతే, ఈ సామాన్లన్నీ తోమేసుకొని బయట మా మమ్మీ సామాన్లు ఉన్నాయి అవి కూడా తోమేస్తే పని అయిపోయిందండి. ఇంకా వంట అది అయిపోయిన తర్వాత అయితే నెయ్యి చేయాలండి. మాకు మేగడైతే చాలా ఉంది, ఒక గిన్నె నిండా మేగడైతే ఉందండి, ఇంకో గిన్నె నిండా అయితే వెన్న ఉంది. ఆల్రెడీ ఒకసారి చేసి వెన్న పక్కన పెట్టాను, వెన్న అలా ఉంది, మేగడ కూడా ఉందండి. ఈ సామాన్లన్నీ అయిపోతే ఇంకా మేగడ తయారు చేయాలన్నమాట. వంకాయలు టమాటాలు అయితే మగ్గిపోయిందండి బాగానే. ఇంకా సామాన్లు అయితే తోమడం కంప్లీట్ అయిపోయిందండి. మా మమ్మీ కూడా బయట కంప్లీట్ చేసేసాను, లోపల కూడా మావి కంప్లీట్ అయిపోయినాయి. ఇదిగోండి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే మేగడ ఎంత ఉందండి, కన్ ఈ గిన్నె నిండా మేగడ ఉందనమాట. ఓన్లీ ప్యాకెట్ పాలేనండి అవన్నీ కూడా. రెండో గిన్నెలో కొంచెం ఉందనమాట. మా చిన్న పాప ఏదో ఐస్ క్రీమ్ అనుకొని చెప్పి చేత్తో పట్టుకుని తీసుకెళ్ళిపోతుంది అనమాట తినటానికి. ప్యాకెట్ పాలండి, పొద్దున పాలు ప్యాకెట్, సాయంత్రం పాల ప్యాకెట్, పాలు కాస్తూ ఉంటాం కదా పిల్లలకి, సో ప్యాకెట్ పాలు అనమాట. ఏ నెయ్యి కూడా అయిపోయిందండి, అందుకని చెప్పేసి ఈసారి చేసేద్దామని చెప్పి ఇంకా తీసానమాట మొత్తం. ఇదిగోండి లాస్ట్ టైం ఒకసారి మేగడ చే వెన్న చేసే ఉంచాను పక్కన. ఇదైతే ఇదివరకైతే నేను మజ్జిగ కవ్వతో కొట్టేదానండి, బాగా మజ్జిగ కవ్వతోనే చేసేదాన్ని, గంటల తరబడి అలా కూర్చునేదాన్ని. అసలు నాకు మిక్సీలో వేయొచ్చు అన్న ఆలోచన అయితే రాలేదండి, అసలు వేస్తారని కూడా తెలియదు అనమాట ముందు. తర్వాత ఇలా యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటే ఒకరు పెట్టారనమాట, ఇలా మిక్సీ గిన్నెలో వేసి చేస్తుంటే కూడా మే వెన్న వస్తుందని చెప్పి చూసి ఏదో ట్రై చేద్దాం అని చెప్పి లాస్ట్ టైం ఒకసారి ట్రై చేశాను. చేస్తే నిజంగా అసలు చేత్తో అసలు ఎంత ఈజీ అయిపోయిందండి, ఆడవాళ్ళకి పని బాగా ఈజీ అయింది కొంచెం. నాకైతే అసలు తెలియదండి, నేను అసలు ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేదు. సరే కదా అని చెప్పి చేస్తే వెన్నంతా బాగా బాగా పైనకు వచ్చేసింది అనమాట. ఇప్పుడు చేసి పెట్టిందంతా కూడా నేను మిక్సీ గిన్నెలోనే వేసిందండి. Last time before last time వరకు అయితే కూడా నేను చేత్తోనే కొట్టేదాన్ని మజ్జిగ కవ్వతోటి. సో ఇప్పుడైతే ఇంకా మిక్సీలో వేసేస్తున్నాను అనమాట ఇప్పుడు కూడా. ఇదిగోండి అయిపోయిందండి. మిక్సీ పట్టగానే ఒక ఐదు నిమిషాలు పెట్టానండి, చక్కగా బాగా వచ్చేసింది అనమాట వెన్న మొత్తం. ఇంకా పట్టే పని లేకోకుండా ఒకేసారి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, భలే తెల్లగా భలే ఉంది కదండి, వెన్నంత బాగా వచ్చిందనమాట. అసలు ఇదివరకైతే నేను అసలు రెండు గంటలు పట్టేది, ఒక్కోసారి గంటన్నర పట్టేది, అసలు కొడుతూనే ఉండేదానండి. ఒక్కోసారి చేయి నొప్పి వస్తే మా వారు కూడా చేసేవారు అనమాట.
సరే నీ చేయి నొప్పి వస్తుంది కదా నేను చేస్తున్నాను అనేసి మిక్సీ పట్టాలని అస్స అస్సలు తెలియదండి. నిజంగా నాకైతే ఇది చాలా బాగా నచ్చిందనమాట. అసలు గంట గంటన్నర అలా పట్టేది. షాప్ నుండి వచ్చిన తర్వాత సాయంత్రం చేసేవాళ్ళమంట చేసేవాళ్ళం అనమాట. ఈ మధ్యన ఇంటికాడే ఉంటున్నాను కాబట్టి పొద్దున పూటలు అలా చేస్తూనే ఉండేదాన్ని. రెండు మూడు వారాలకు ఒకసారి పాలు ప్యాకెట్లు రెండు రెండు పూటలా తెస్తాను కాబట్టి ఎక్కువ అయ్యేదనమాట. రెండు మూడు వారాల సారికి చిన్న చిన్న గిన్నె నిండిపోయేది. చేస్తూ ఉంటే ఇలా తెలిసిందనమాట. చాలా అయితే చాలా హ్యాపీగా ఉందండి. ఎంచక్కా ఫైవ్ మినిట్స్లో అయిపోయిందనమాట. ఇంకోండి లాస్ట్ టైంది ఇప్పుడుది చాలా వెన్న వచ్చిందండి. మళ్ళీ మెత్త మెత్తగా ఉందని చెప్పి మళ్ళీ పట్టుకొని చూస్తున్నాను అనమాట. ఇది నేను మా అమ్మగారు ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసాను అనమాట. ఇంకా మా అమ్మగారు సామాన్లు ఉన్నాయి కదండి, అవి తోమేసాను. ఇంకా కింద పెట్టేస్తే అయిపోయిద్ది. కంప్లీట్ అయిపోయిందండి పని అంతానే. ఇంకా నేను ఫ్రెష్ అవ్వాలి, మా అమ్మాయి ఫ్రెష్ అవ్వాలన్నమాట. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా టైం అయితే అయిపో వస్తుందండి, దగ్గరకు వస్తుంది టైము. ఇంకా షాప్కి అయితే ఎలా అంటే షాప్ టైమింగ్స్ అయితే లెవెన్ టు సెవెన్ చెప్పారనమాట. ఇందాకడే అన్ని సామాన్లు తోమాను, మళ్ళీ షింక్లో సామాన్లు చూసారు ఎన్ని సామాన్లు వచ్చేసినాయి అసలు. మళ్ళీ మిక్సీ గిన్నెలు ఇవి అన్నీ కలిపి మళ్ళీ వచ్చేసింది. కానీ ఇప్పుడైతే టైం అయితే లేదండి, పదకొ ఆల్రెడీ టైం అయితే పదకొండు అయిపోయింది, పావు తక్కువ పదకొండు అయింది. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి మా పాపను ఫ్రెష్ చేసినప్పటికీ టైం అయిపోయింది. కూర అయితే అయిపోయిందండి. వేరే దాంట్లో బాండ్లకు తోమేద్దాం కదా అన్నట్టుగా వేరే దాంట్లో వేసేసి ఇది పక్కన పెట్టాను అనమాట. సరే ఇంకా టైం లేదని చెప్పేసి షింక్లో అలాగే ఉంచేసాను సామాన్లు. ఇదైతే కొంచెం టైం పట్టిద్దండి, మనం ఫ్రెష్ అయ్యి వచ్చినప్పటికీ అయిపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే కింద అడుగు పెట్టేసిందంటే బాగా మాడిపోయి బాగా స్మెల్ వచ్చేసిద్ది అనమాట. కమ్మటి వాసన రాదు, ఇంకా పాడైపోయిద్ది, బాగోదు అసలు తినటానికి కూడా. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే బాగుండిద్ది అనమాట. ఇంకా పాపకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. వంకాయ కూర ఈ గిన్నెలోది అయితే మా అమ్మగారికి అనమాట. మా అమ్మగారికి ఒక్కరే ఉన్న మా అమ్మగారు ఒక్కరే ఉన్నారు, డాడీ ఊరు వెళ్ళారండి, తమ్ముడు కూడా హైదరాబాద్ వెళ్ళారు. సో మా మా అమ్మగారు ఒక్కరే కాబట్టి మా అమ్మగారికి ఆ గిన్నెలో పెట్టేశాను. చిన్న పాపకైతే క్యారేజ్ బాక్స్ కూడా పెట్టేశానండి. ఇదివరకు బాక్స్లో అన్నం కలిపి పెట్టేదాన్ని, కలుపుకోగలదా లేదా అని చెప్పేసి వాళ్ళైతే కలిపి అయితే వద్దండి, చప్పబడిపోయిద్ది, మేము కలిపి ఇస్తాము ఇక్కడ, మీరు స్పూన్ అది వేసిస్తే సరిపోయిద్ది అన్నారు. స్నాక్స్ కింద కొంచెం జంతికలు ఉంటే ఆ బాక్స్లో పెట్టాను అన్నమాట. స్నాక్స్ పెట్టినా కానీ తనకి మళ్ళీ చిల్లర కొట్లో చిల్లర తిండి అయితే పెట్టాలన్నమాట, లేదంటే స్కూల్కి వెళ్ళని మారం చేస్తుంది. సో అలవాటు అయ్యేంత వరకు అంతా అని చెప్పేసి స్నాక్స్ పెట్టి మళ్ళీ ఒక బిస్కెట్ ప్యాకెట్, జెల్లీ చాక్లెట్స్ అవి పెడతా ఉంటాను అనమాట. సో ఈ క్యారేజ్ తీసుకెళ్తే తీసుకెళ్తే దారిలో మళ్ళీ షాప్లో కొనుక్కొని అవి పట్టుకెళ్ళాలి. వాటర్ బాటిల్, స్పూన్ అయితే క్యారేజ్ అయితే కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా నెయ్యి కూడా అయిపో వస్తుంది, దగ్గరకు వచ్చేసింది బాగా. మేము ఇంకా ఫ్రెష్ అయితే ఇదిగోండి నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. మంచి కమ్మటి స్మెల్ వస్తుందండి అప్పుడేని, చాలా బాగా వస్తుంది స్మెల్ అయితే చక్కగా. దీంట్లో మనం లాస్ట్లో ఇలా అయిపో వస్తున్నప్పుడు రెండు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదండి, వెల్లుల్లి రెబ్బలు రెండు, కరివేపాకు. స్టార్టింగ్లో మాత్రం అస్సలు వేయొద్దండి. నేనైతే ఒక్కొక్కసారి స్టార్టింగ్లో వేసినప్పుడు అయితే అసలు కమ్మటి స్మెల్ వచ్చేది కాదు, బాగుండేది కాదు అసలు. కానీ ఇలా లాస్ట్కి వస్తుంది అన్నంగా ఇంకో ఫైవ్ మినిట్స్లో కట్టేస్తున్నాము అన్నప్పుడు ఆ వెల్లుల్లి రెమ్మలు రెండు రెండు ఆ కరివేపాకు రబ్బలు వేస్తే మంచి స్మెల్ వస్తుందండి. అసలు నిజంగా పూస పూసగా వస్తుంది కట్టినప్పుడు కూడా. వెల్ వేయంగానే ఒక ఫైవ్ మినిట్స్కే స్మెల్ ఇంకా బాగా వస్తుంది. వెయ్యకపోయినా బాగా స్మెల్ వస్తుంది, అది వేస్తే ఇంకొంచెం బాగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. స్టవ్ అది చల్లారిపోయిన తర్వాత కూడా నెయ్యి స్మూత్గా పూస పూసగా వస్తుందండి నెయ్యి. కావాలంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి. నేనైతే రెడీ అయిపోయానండి. షాప్కి అయితే టైం అయిపోతుంది కదా, ఆల్రెడీ టైం అయితే లెవెన్ అయిపోయింది అనమాట. లెవెన్ అయిపోయిందండి. ఇంకా నేనైతే షాప్కి వెళ్ళే టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా పాపకు కూడా స్నానం అయితే చేపించేసాను. నెయ్యి కూడా అయిపోయిందండి ఆల్మోస్ట్, ఇంకా కట్టే వచ్చనమాట. చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇలా లాస్ట్లో కరివేపాకు కొంచెం రెండు రెమ్మలు వెల్లుల్లి వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. నెయ్యి అయితే చాలా బాగుండిద్ది, చాలా కమ్మగా ఉండిద్ది అనమాట. సో నెయ్యి కూడా అయిపోయిందండి. స్టవ్ కూడా ఆఫ్ చేస్తాను. ఇంకా పాపకైతే క్యారేజీ ఇవ్వాలి. మా వారికి మా వారైతే మధ్యాహ్నం వస్తారనమాట భోజనానికి. నేనైతే నేను కూడా బాక్స్ అయితే పెట్టేసుకున్నాను. అమ్మకైతే కర్రీ ఇచ్చేసాను. అమ్మ అయితే కింద రైస్ వండేసుకుంటారు, నేను ఓన్లీ కర్రీ ఒకటి ఇచ్చేస్తాను అనమాట. సో ఇప్పుడు కరెంటు కూడా పోయింది. కరెంటు పోయింది మా. ఇప్పుడు పాపకైతే నేను క్యారేజీ ఇచ్చేసేసి చిన్న పాపనైతే కింద అమ్మ వాళ్ళు అయితే కిందకు వచ్చేసారు కదండి. కింద అమ్మ వాళ్ళకి దగ్గర పాపని దేపెట్టేసి నేను కూడా షాప్కి అయితే వెళ్ళిపోతాను అనమాట. షాప్కి మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఏడున్నర ఆ టైంకి వస్తానండి. ఈ లోపల పాపనైతే స్కూల్ నుంచి మా అమ్మగారు తీసుకొచ్చేస్తారు. ఐదున్నర ఐదింటికి ఇలా తీసుకొచ్చేస్తారనమాట. నేను ఏడున్నరకు వస్తానండి. వెళ్దాం అక్క దగ్గరికి వెళ్దామా, వస్తావా? కరెంటు పోయిందండి, చీకటిగా ఉందన్నమాట. వెళ్దామా? ఏ కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చినప్పుడు ఎలాగో మనం ఆఫ్ చేసేయాలి. ఇందాకడ మిరియాల పాలు కాసాను కదండి, కొంచెం అమ్మకి జలుబుగా ఉందని. సో ఇంకా కొంచెం పాలు ఉన్నాయన్నమాట. ఈ అమ్మకి ఇచ్చేస్తే కొంచెం సేపు ఆగి కాసుకుంటుంది. క్యారేజ్ పట్టుకో, అక్కకు పట్టుకెళ్తాం. ఏంటమ్మా మీరు జడేసుకోలేదు? డాగి అది. అలా ఇక్కడ చచ్చా.
ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? అక్క దగ్గరికి. హాయ్ చెప్పు. బాయ్ కాదు, హాయ్. హాయ్.